ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ముప్పై ఒకటవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఇది కళా నిజమా అని మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఏది కలో ఏది నిజమో అర్థం కాక మీరు సతమతమవుతారు. అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వీరు వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అటువంటి శక్తి సామర్థ్యాలు వీరికి ఖచ్చితంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే ఫలితాలను ప్రసాదిస్తాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ముప్పై ఒకటవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి చూస్తే ఈరోజు దినఫలాల ప్రకారం ఒక విషయంలో మీరు చాలా ఆశ్చర్యపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని విషయం జరగబోతుంది. ఊహించని సంఘటనను మీరు చూడబోతున్నారు. ఇది కళా నిజమా అర్థం కాక మీరు ఆశ్చర్యపోతారు. ఒక అవకాశం మిమ్మల్ని వెతుకుంటూ వస్తుంది. అంటే ఆ అవకాశం మీకు వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు.
అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఈ యొక్క అవకాశం మీకు రావటం అనేది కలనా నిజమా అని అర్థం కాక మీరు సతమతమవుతారు. ఈ విధంగా ఊహించని ఒక సంఘటన ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో జరగబోతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించబోతుందని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం నుండి మీకున్నటువంటి ఒక బలమైన కోరిక కూడా నెరవేరుతుంది. అలాగే మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారితో ముందుగా మీకు ఒక గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే వారితోనే భవిష్యత్తులో మీకు స్నేహం కుదిరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే గొడవతో మొదలైనటువంటి మీ యొక్క పరిచయం స్నేహంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి స్త్రీలు పరాయి పురుషులకి సంబంధించిన అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒక నిందను మోయాల్సిన పరిస్థితి మీకు ఉండబోతుంది. కాబట్టి తులారాశికి చెందినటువంటి స్త్రీలు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా టీనేజ్ వయస్సున్నటువంటి అమ్మాయిలు ఒక నింద ఒక ఆరోపణ మీపైన మోపబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగని మీరు నిరాశ చెందకండి. మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంటే ఒక నింద మీపైన పడ్డప్పటికీ కూడా అతి త్వరలో ఆ నింద నిజం కాదని నింద మోపిన వ్యక్తులతో సహా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఈ విషయంలో ఆందోళన చెందకండి. చదువుపై ఏకాగ్రతను చూపించండి. పుకార్లకి దూరంగా ఉండండి. అలాగే లేనిపోని అనవసరమైనటువంటి చర్చలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కళాశాలలకు వెళ్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మీ యొక్క ఉపాధ్యాయుల నుండి చక్కటి మద్దతు పొందుకుంటారు. అంటే మీరు ఏ అంశంలో అయితే మీరు ఒక డౌట్ని కలిగి ఉన్నారో ఆ అంశంలో మీకున్నటువంటి డౌట్ ఆ యొక్క లెక్చరర్స్ ద్వారా మీరు క్లియర్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మీరు కెరియర్ పరంగా ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం మీ ముందుకు రాబోతుంది. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే కుల వృత్తులు చేసుకుంటున్నారో మీ యొక్క వృత్తి జీవితంలో ఒక సమస్య ఎదురు కాబోతుంది. అయినప్పటికీ మీరు నిరాశ చెందకండి. ఆ సమస్యకు పరిష్కారం కూడా అతి త్వరలో మీకు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంతమంది యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే మీరు ఏదైనా చిన్న సమస్య వచ్చినా కానీ తట్టుకోలేకపోతారు. ఆ విధంగా అస్సలు ఉండకూడదు. ఎటువంటి పెద్ద సమస్యలనైనా కానీ అధిగమించే శక్తి సామర్థ్యాలు భగవంతుడు మనకిస్తాడు. అయితే డిప్రెషన్లోకి వెళ్లకూడదు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. తొందరపాటుతనంతో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మీకు కీడు చేసే ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఆ సమస్య నుండి బయటపడే మార్గం తెలియక సతమతమవుతూ ఉన్నట్లయితే ఆ సమస్య నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఈరోజు చిన్ననాటి మిత్రులను కలుసుకోవటానికి చేసే ప్రయత్నాలు సక్సెస్ చేసుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఒక నూతన వ్యక్తి మీ యొక్క జీవితంలోకి వస్తారు. వారు మీ యొక్క జీవితంలో కొన్ని అంశాల్లో చక్కటి గైడెన్స్ ని అందించబోతున్నారు. వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార విస్తరణకి సంబంధించి, వ్యాపారం అభివృద్ధి పరచడానికి సంబంధించి మీ యొక్క కుటుంబ సభ్యులతో చర్చించి ఒక నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారు. Tula rasiకి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్య నుండి విముక్తి పొందుకునే మార్గాన్ని కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. అలాగే Tula rasiకి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి కుటుంబ సభ్యులతో గొడవల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీకు కాల్ చేయటం కానీ లేదా మీ ఇంటికి రావటం కానీ మీ దగ్గరికి రావటం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. మీ తోబుట్టువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, సంతానం కావచ్చు, ఇలా ఎవరైనా సరే కుటుంబ సభ్యుల్లో ఎవరైతే మీకు దూరంగా ఉంటున్నారో వారు మీ దగ్గరికి వస్తారు లేదా మీకు కాల్ చేస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. Tula rasiకి చెందినటువంటి వ్యక్తులు ప్రాణమిత్రుల కారణంగా మాత్రం లేనిపోని గొడవల్లో తలదూర్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీ సొంత వ్యక్తులకు సహాయం చేయండి. వారు ఏదైనా కష్టాల్లో ఉంటే కాపాడండి. అంతేకాని వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో లేనిపోని గొడవల్లో తలదూర్చకూడదు. చాకచక్యంతో, తెలివితో వ్యవహరించి ఆ సమస్య నుండి వారిని తప్పించండి. అంతేకాని ఆ సమస్యలో మీరు కూడా చిక్కుకోకూడదు. ఈ విషయాన్ని ఖచ్చితంగా మీరు గమనించాల్సి ఉంటుంది. అలాగే Tula rasi వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుని మొదలు పెట్టలేకపోతున్నట్లయితే ఈరోజు మీకు ఒక వ్యక్తి నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే మీకు సపోర్ట్గా నిలుస్తారు. ఆ పనిని మీరు పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభసాటి ఫలితాలు కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. కుల వృత్తులు చేసేవారు వృత్తి జీవితానికి సంబంధించి సరైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు గడవబోతుంది. ఒక అద్భుతమైన అవకాశం మిమ్మల్ని వెతుకుంటూ రాబోతుంది. ఈ యొక్క అవకాశం మీ దగ్గరికి రావటం అనేది కలో నిజమో తెలియక మీరు చాలా ఆశ్చర్యానికి గురవుతారు. శివారాధన సత్ఫలితాలను అందజేస్తుంది. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.